నమస్కారం. మన పెద్దవాళ్ళు ఏ పిల్ల అయినా అందంగా ఉంది అని చెప్పటానికి కన్ను ముక్కు తీరుగా ఉంది అని చెప్తారు. సర్వేంద్రియాణం నయనం ప్రధానం కనుక ఆడపిల్లని చూసేటప్పుడు కళ్ళు ముక్కు తీరు చూస్తారన్నమాట. అంతేకాదండి, ఎవరైనా కొత్త వ్యక్తితో మన పిల్లల్ని పంపించేటప్పుడు ఆ ముక్కు మొహం తెలియని వాడితో ఎట్లా పంపించాలి అని అంటుంటాం కదా. ఆడవాళ్ల అందంలో ముక్కుకు ఉన్న ప్రాధాన్యత అది. ఈరోజు మన కార్యక్రమంలో ముక్కు అందం, ఆఘ్రాణ శక్తి గురించి తెలుసుకుందాం. ఆఘ్రాణించటం, మూర్ఘనటం అంటే వాసన చూడటం అని అర్థం. నఖశిఖ పర్యంతం స్త్రీల అందాన్ని వర్ణించిన కవులు ముక్కుని వదులుతారా అండి? ముక్కుని కూడా గొప్పగా వర్ణించాడు. నువ్వు పువ్వున నవ్వు జవ్వని నాసిక అని నువ్వు పువ్వులతో ఆడవారి ముక్కుని పోల్చాడు చేమకూర వెంకటకవి. ఎందుకట్లా అన్నాడో తెలుసా అండి? తుమ్మెద అన్ని పూల మీద వాలుతుంది, సువాసనలని ఆఘ్రాణిస్తుంది, మకరందాన్ని ఆస్వాదిస్తుంది. ఒక్క సంపెంగ పువ్వు జోలికి మాత్రం పోదు. అది సంపెంగకి చాలా అవమానంగా అనిపించింది. దాంతో నేనేం తక్కువ తిన్నానా అని చెప్పి పంతం బట్టి తపస్సు చేసి స్త్రీల నాసికల రూపం సాధించింది. నాసిక అంటే ముక్కు. స్త్రీల నాసికల రూపం సాధించింది. తుమ్మెదలు తన చుట్టూ తిరిగేలా చేసుకుంది. అంత అందమైన ఆడవారి ముక్కు మీద అందమైన పద్యం చూడండి. నానా సూన వితాన వాసనల నానందించు సారంగమే లా నన్నల దటంచు గంధఫలి బల్కం తపం బంధియో షా నాసాకృతి దాల్చి సర్వ సుమన సౌరభ్య సంవాసియై. స్త్రీల నాసికలు సంపెంగ రేకుల్లా ఉంటాయని, కంటి చూపులు అంటే కంటి చూపులు అంటే కంటి పాపలు, ఈ కను రెప్పలు ఉంటాయి కదా, ఆ కను రెప్పలు తుమ్మెదలై వాటికి రెండు వైపులా బుసిరాయి అని ఈ శ్లోకం యొక్క అర్థం.
స్త్రీల ముక్కుని నువ్వు పూలతో పోలుస్తారు. తిలుముం చంపకం ఇంతి వాసనగని మైత్రింగోరే అంది ఇందుమతి పరిణయం. మరి అంత సొగసు సువాసన ఉన్న సంపెంగ జోలికి తుమ్మెద ఎందుకు పోలేదంటే ఆ సంపెంగ పూల తీపి పరిమళం ఆ ఘాటుకి వాటి తల దిమ్మెక్కుతుందిట. స్వయంగా ఆడవాళ్ల ముక్కు సంపెంగ పువ్వులాగా అందంగా ఉంటుంది అని దీని అర్థం. అందుకే చూడండి, శృంగార సమయంలో స్త్రీల ఊపిరి సుగంధభరితం అని అంటారు. తపోదీక్షతో పరమశివుణ్ణి మెప్పించి తన వాణ్ణి చేసుకోవాలనుకుంది పార్వతీదేవి. వావిలి పువ్వుల మాలలు కైసేసి వావిలి పూలని దండగా చేసి శివుడికి సమర్పించిందని గిరిజా కళ్యాణం తెలియజేస్తోంది. ఈ వావిలి పూలు విరివిగా పూయాలి అని అంటే పద్మినీ జాతి స్త్రీలు ఆ మొక్కలని కౌగిలించుకోవాలని శాస్త్రవచనం. దీన్ని దోహద క్రియ అంటారు. పార్వతీదేవి ఆ దోహద క్రియతో పూయించిన పూల మాల శివుడికి ప్రీతి కలిగిస్తుంది అని దీని అర్థం. ముక్కు మీద కోపం నీ ముఖానికే అందం అన్నాడు ఒక సినీ కవి. ఏమండి, కోపం కళ్ళల్లో కనపడుతుంది కానీ ముక్కు మీద కోపం ఎక్కడైనా కనపడుతుందా అసలు? అంటే ఊరికే చిర్రుబుర్రులాడేవాళ్ళని, ఊ అంటే ఆ అంటే అలిగే సత్యభామ లాంటి వాళ్ళని, దూర్వాసో మహర్షి లాంటి అకారణంగా కోపం తెచ్చుకునే వాళ్ళని ఈ విధంగా అంటారన్నమాట. అందుకే చూడండి, బాసు గనక కోపిష్టి అయితే ఆయనకి ముక్కు మీద కోపం, జాగ్రత్తరా బాబు అంటూ ఉంటారు. అందుకే కాబోలు ముక్కు మీద పద్యం రాసి ముక్కు తిమ్మన ముక్కునే ఇంటి పేరు చేసుకున్నాడు. ఆడవాళ్ల ముక్కు అందమైనదే కాదండి, వాసన పసిగట్టటంలో అతి సునిశితమైనది. మగవాళ్ల కంటే ఆడవాళ్లకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఎక్కువ వాసన గ్రహించే శక్తి ఉంటుంది. దీనివల్ల ఒక అడ్వాంటేజ్ కూడా ఉంది తెలుసా అండి. ఈ వాసన గ్రహించే శక్తి వల్ల వాళ్ళకి ప్రెగ్నెన్సీ సమయంలో ఒక అడ్వాంటేజ్ ఉంది, వాళ్ళకి ఒక బెనిఫిట్ ఉంది.
ఎట్లాగో తెలుసా? This helps in embryos protection. You know, a woman's smell and taste plays a crucial role in protecting the embryo during pregnancy, leading to healthier offspring. చూడండి, అందుకే స్మోక్ చేసో డ్రింక్ చేసో స్నానం చేశానని చెప్పి అబద్ధం చెప్పో ఆడవాళ్ళని అస్సలు మోసం చెయ్యలేం. ఎంత పాను ఇలాచి ఇంకేదో తిని మేనేజ్ చేద్దామన్నా కూడా వాళ్ళు ఆ ఆల్కహాల్ స్మెల్ని వెంటనే పసిగడతారు. ఎందుకో తెలుసా? Women generally outperform men in olfactory abilities. వాళ్ళకి ఈ అల్ఫాక్టరీ న్యూరాన్స్ ఎక్కువ ఉంటాయి. అందుకని వెంటనే వాళ్ళకి ఆ వాసనని పసిగట్టే శక్తి ఎక్కువ ఉంటుందన్నమాట. అటువంటి అందమైన ముక్కుకి మరింత అందం ఇచ్చేది ముక్కెర. అది అందము మరియు ఆభరణము. అందుకే ఆడపిల్లకి ముక్కు చెవులు కుట్టించటం కూడా ఒక పండగలాగా చేస్తారు. ఒక థర్టీ ఫార్టీ ఇయర్స్ బ్యాక్ ఆంధ్రదేశంలో ముక్కు పుడక లేని స్త్రీలు ఉండేవాళ్లే కాదండి. ఇప్పుడు అన్నీ తీసేయటం అనేది ఫ్యాషన్ అయిపోయింది, అది వేరే విషయం. మన దగ్గర కాలి మెట్టెలు ఎట్లాగో నార్త్ ఇండియన్స్కి ముక్కు పుడక అట్లా ఐదవ తనానికి చిహ్నంగా భావిస్తారు. అస్సలు తీయరండి. ఈ ముక్కెర అంటే ముక్కు పుడక వల్ల ఒక మెడికల్ బెనిఫిట్ కూడా ఉంది. మీరు చూడండి, కొంతమంది ఆడవాళ్ళు టీవీలో సీరియల్స్ చూస్తూ దాంట్లో అత్తగారు కోడల్ని తిట్టటమో లేకపోతే కోడలు అత్తగారిని తిట్టటమో కొట్టటమో చేస్తూ ఉంటే వాళ్ళు అక్కడ ఆ వాళ్ళు ఏడుస్తుంటే ఇక్కడ వీళ్ళు కూడా ఏడుస్తారు. ఆ ఉద్వేగానికి లోనవుతారనమాట. అప్పుడు ఈ ముక్కు ముక్కు పుడకుంది చూసారా, ఆవిరిని వీళ్ళకి ఉద్వేగానికి లోనయ్యేసరికి ఏమవుతుంది, లోపల నుంచి వేడి ఆవిరి వస్తుంది. ఆ ముక్కుల్లో నుంచి వచ్చే వేడి ఆవిరిని ఈ ముక్కు పుడక గ్రహిస్తుందన్నమాట. అది మెడికల్ బెనిఫిట్ కూడా ఉందండి దాంట్లో. స్త్రీలే కాదండి, రాధారమణుడు రాసలీలా చోరుడు అయిన శ్రీకృష్ణుడు తన నాసికాగ్రాన నవమౌక్తికాన్ని ధరించేవాడు. హనుమ సీతాదేవిని లంకలో కలిసినప్పుడు వచ్చినవాడు రావణ మాయ లేదా నిజమా అని తెలుసుకోవటానికి హనుమని శ్రీరాముడి శరీర వర్ణన చేయమంటుంది సీతాదేవి. అప్పుడు హనుమ శ్రీరాముడి గురించి ఎట్లా వర్ణించాడో చూడండి. చతుర్దశ సమద్వంద్వ చతుర్థ ముచ్చత చతుర్థ మృత్యతుర్గతి మహాష్ట హనుమానచ్చ సంచ సిగ్నోద్ధ వంశవాన్. అందమైన కనుబొమ్మలు, కోటేరు లాంటి ముక్కు, మంచి నాసికా పుటములు, అందమైన నేత్రములు, చెవులు, పెదవులు కలవాడని చెప్తాడు హనుమ. ఆడవాళ్ళు అందరూ కూర్చుని సామూహికంగా లలితా సహస్రనామ పారాయణం చేస్తూ ఉంటారు. ఎప్పుడైనా ఈ ఏడో శ్లోకంలోని అర్థాన్ని చూశారా అండి? నవచంపకపు నవ చంపక పుష్పాభ నాసాదండ విరాజిత. చంపక పుష్పం అంటే సంపెంగ పువ్వు, నవచంపకం అంటే అప్పుడే విచ్చుకున్న సంపెంగ పువ్వు వంటి అందమైన నాసికతో అమ్మవారు విరాజిల్లుతుంది అని దీని అర్థం. హస్త సాముద్రికంలాగా ముక్కు సాముద్రికం కూడా ఉందిటండి. శతావధాని అయిన సివి సుబ్బన్న గారు ఇది చెప్పారు. పొడుగు ముక్కున్న అమ్మాయి తను కోరుకున్న వాడిని పొందుతుందిట. గుండ్రని ముక్కున్న అమ్మాయి వ్యవహారాలు బాగా చక్కబెడుతుందిట. చిలక ముక్కు అమ్మాయి సుఖ సంతోషాలు పొందుతుందిట. చప్పిడి ముక్కు అమ్మాయి అందరితో ఫ్రెండ్లీగా ఉంటుందిట. నాలాగా బండ ముక్కున్న వాళ్ళు సెన్స్ ఆఫ్ హ్యూమర్ కలిగి ఉంటారట. ప్రాగుపార్జిత పుణ్య సౌభాగ్య లేమ నాసిక గంధఫలి వలె వెలయు. లేమ అంటే స్త్రీ, గంధఫలి అంటే సంపెంగ పువ్వు. పుణ్యవతి సౌభాగ్యవతి అయిన స్త్రీ ముక్కు సంపెంగ పువ్వులాగా ఉంటుంది అని ఈ శ్లోకం యొక్క అర్థం. ఆడవాళ్లే కాదండి, కొంతమంది మగవాళ్ళ ముక్కులు కూడా బాగుంటాయి. దీనికి క్లాసిక్ ఎగ్జాంపుల్ ఎన్టీఆర్. ఎన్టీఆర్ది కోటేరు ముక్కు, దానివల్లే ఆయనకి అంత అదృష్టం వరించింది అని అంటారు. నేను తప్పు చేసినట్టు నిరూపిస్తే ముక్కు నేలకేసి రాస్తా అంటారు. అంటవే కానీ రాసిన వాడిని నేనైతే ఇప్పటిదాకా చూడలేదు. ఇది విని చూసిన తర్వాత మీ ముక్కు ఏ కోవకు చెందుతుందో మీరే చూసుకోండి. మరొక కొత్త అంశంతో తదుపరి కార్యక్రమంలో మళ్ళీ మనం కలుసుకుందాం. సెలవు, స్వస్తి.